హలో అండి, నేను మీ Mounika. Welcome to my channel VR cooking and vlogs. మనం ఈరోజు మా ఊరి దగ్గరలో ఉన్న బలివే తిరునాళ్ళని అయితే చూడడానికి వెళ్తున్నాము. మా ఊరి నుంచి ఇది 38 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏలూరు నుంచి అయితే 15 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇది కృష్ణా జిల్లా ముసునూరు మండలంలో ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న గుడి ధర్మాజిగూడెంలో బాలా దుర్గమ్మ వారి గుడి. ఈ అమ్మవారికి కూడా చాలా శక్తివంత గల దేవత. చాలామంది నమ్ముకుంటారు. దసరాలు చాలా బాగా చేస్తారు ఆ గుళ్ళో. అయితే మా ఊరి నుంచి బల్వే వరకు చాలా పచ్చదనంతో ఆహ్లాదంగా జరుగుతుంది ప్రయాణం. మనకి దారిలో ఇలా మాకు ఇక్కడ మొక్కజొన్న ఫ్యాక్టరీలు ఎక్కువ అనమాట. మొక్కజొన్న, పామాయిల్, జామాయిలు, అలాగే పచ్చిమిర్చి ఇలాంటి పంటలన్నీ బాగా ఎక్కువగా పండుతాయి. నిమ్మకాయలు, కోకో అలా అన్నీ పండుతాయి. మనం బల్వే దగ్గరికి వచ్చేసాం. ఇలా ఇక్కడి నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. మీరు శివరాత్రికి వచ్చినట్టయితే ఆ రోజే అయితే కనుక మనం పార్కింగ్ రోడ్డు దగ్గరే చేసి నడుచుకుంటూ వెళ్ళాలి. మూడో రోజున వచ్చామండి మేము. శివరాత్రికి మూడో రోజు వచ్చాము. ఇక్కడ 3 రోజులు తిరునాళ్ళు జరుగుతాయి కాబట్టి ఓ 1 కిలోమీటర్ లోపలికి మనకి కారు అనేది వచ్చేసింది. ఇక్కడి నుంచి ఇంకొక 1 కిలోమీటర్ మనం నడిచి లోపలికి వెళ్ళాలి.
ఉన్నాయిలే.
ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే ఈ బల్వేలో మనకి పిండ ప్రదానం అనేది చేస్తూ ఉంటారు. చాలామంది ఈ రాష్ట్ర నలుమూలల నుంచి ఎంతోమంది వచ్చి ఇక్కడ పిండ ప్రదానాలు అవి చేస్తూ ఉంటారు. ఇక్కడ స్నానాలు అవి చేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తారనమాట. పిల్లలు కలగని వాళ్ళకు కూడా ఇక్కడికి వచ్చి స్నానం చేసి గుడి వెనక భాగంలో సాష్టాంగ నమస్కారం చేసి పడుకున్నట్టయితే మనకి కలలో ఉయ్యాల ఊగినట్టు కనుక వస్తే ఖచ్చితంగా పిల్లలు పుడతారని నమ్మకం. అయితే ఇది బలివే అని పిలవడానికి గల కారణం ఏంటంటే ఈ క్షేత్రాన్ని బలిచక్రవర్తి పరిపాలించాడు కాబట్టి బలివే అని అంటారు. అయితే ఇక్కడున్న శివుణ్ణి రామలింగేశ్వరుడు అంటారు. ఎందుకు అంటే రావణుణ్ణి వధించినందుకు రాముడు బ్రహ్మహత్య పాతకం తగలకుండా ఉండటానికి దేశంలో పలు చోట్ల శివలింగ ప్రతిష్ఠ చేశారు.
ఓం నమ శివాయ మహాదేవ శంభో శంకర. స్వామివారికి విరాళం సమర్పించే భక్తులు ఉంటే వెనకాల రావాలండి.
ఆ భాగంగానే ఈ క్షేత్రంలో కూడా మనకి రాముడు లింగ ప్రతిష్ఠ చేశారు కాబట్టి ఇక్కడ రాముణ్ణి మనం శివుణ్ణి రామలింగేశ్వరుడు అంటాము.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
ఇక్కడ శివుడు మనకి పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తూ ఉంటారు. ఈ గుడి మనకి చాలా ఏళ్ల నాటి క్రితం గుడి అన్నమాట. రాముడు ప్రతిష్ఠించాడంటేనే మీకు అర్థమవుతుంది. అప్పటి నుంచి కూడా ఇది ఇలా శోభిల్లుతూనే ఉంటుంది. మనకి అడిగిన వరాల్ని ఇస్తూ మనందరినీ కాపాడుతున్నారు ఈ పరమేశ్వరుడు.
ఈ గుడి ప్రాంగణంలోనే మనకి రాజరాజేశ్వరి అమ్మవారి కోవెల కూడా కొలువుంది. ఆ కోవెలను కూడా మీరు ఇప్పుడు చూద్దురు. అయితే ఈ గుడికి మీరు వచ్చి దర్శించుకున్నట్టయితే మనకంతా శుభమే జరుగుతుంది. ఈ పరమేశ్వరుడు రాజరాజేశ్వరి అమ్మవారి కళ్యాణం కూడా మనకి శివరాత్రి రోజున చాలా ఘనంగా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా మాఘమాసంలో బహుళ ఏకాదశి నుండి అమావాస్య వరకు 6 రోజులు మనకి బ్రహ్మోత్సవాలు అనేవి కూడా జరుపుతూ ఉంటారనమాట.
ఇవాళ మాల్లో అంత బాగా అయింది.
చాలా ప్రత్యేకమైన గుడి అండి.
పొద్దున్నే అసలు అప్పుడు గెంటేశారు పొద్దున్నే. మేము శివరాత్రి రోజు పొద్దున్నే వచ్చాం సారీ, అసలు గెంటేశారు.
రాముల వారు స్వయంగా ఈ శివుణ్ణి మనకి ప్రతిష్ఠించారనమాట ఇక్కడ. కాబట్టి మీరందరూ కూడా మీకు కుదిరినప్పుడు ఖచ్చితంగా వచ్చి దర్శించుకొని వెళ్ళండి. శివరాత్రికి అయితే మీకు చాలా బాగా పిల్లలు కూడా గుడికి దర్శనం చేసుకున్న తర్వాత తిరునాళ్ళలో ఎంజాయ్ చేయడానికి కూడా ఉంటుంది. ఇక్కడ తిరునాళ్ళు చాలా బాగా చేస్తూ ఉంటారనమాట అండి. మాత్రం మీరు ఈ గుడిని మిస్ అవ్వకుండా ఎప్పుడోకప్పుడు ఒక్కసారైనా దర్శించుకోండి. ఆ శివయ్య ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తిని నోట్లో పెట్టుకో. తినండి.
అలా వస్తుంటే చల్లగుందా?
ఎక్కను. ఇది ఎంట్రన్స్ టికెట్.
ఇది కాదు, గుళ్ళోకి కూడా
వామ్మో, ఉల్టా పల్టా ఇది.
మనీ ఎక్కువ.
వద్దు, నేను ఇప్పుడు ఏం ఎక్కను. అదే స్టార్ట్ అయినప్పటి నుంచి తీద్దాం.
గోపురంలాగా బాగుంది గొడుగు, అంబ్రెల్లా లాగా గోపురం లాగా.
అవును.
రండి, వినండి వినండి, జాతరలో వచ్చిన ప్రజలారా, మీ చిన్న పిల్లలకి ఆనందము మరియు సంతోషపరచడానికి మా షాపులో ఏ వస్తువు తీసుకున్న ఆట సామాన్లు 100 రూపాయలు మాత్రమే అమ్మబడును.
రేటు పెట్టేశారు, ఇంక బేరం ఆడకుండా గొడవలేదు ఇక.
ఇంక బేరం ఆడే పని లేక.
తెనాలి బాగుంది.
ఇది ఇలా అబ్బా, ఎంత మంచి వాసన వస్తుంది కదా.
పిల్లలు
జీడి చేస్తున్నారంట.
బాస్కెట్లు, కుర్చీలు. నేను ఎక్కడో చూసాను ఇందాక.
మొత్తం మినియేచర్ కుకింగ్కి సంబంధించిన ఉన్నాయి.
ఎంత అది బుద్ధుడిది?
3000.
300.
అటు నుంచే వచ్చాం కదా, అటే ఉండి ఉంటాయి.
మౌని ఇది బాగుందా?
ఏంటది? చూద్దాం ఆంటీ.
మౌని ఇద్దరు ఉన్నారు, బాగుంది.
బాగుంది.
నాది ఒక్కడే ఉంది.
ఆ భవన్ అంటే తీసుకుంటానేమ్మా, చూస్తానన్న. అందరికీ ఉన్నాయి, మామూలుగా సరదా వీడియో తీస్తున్నాను. ఆంటీ ఆంటీ
50 రూపాయలు ఏదో షాట తీసుకున్నామా?
ఇదే ప్లేటు చాట్ అంట.
మౌని ఇక్కడ 700 చెప్పాడు అది. 700 చెప్పాడు అది. కృష్ణుడి బొమ్మ.
ఇప్పుడు మేము కొంటే వాళ్ళకి ఇస్తామండి నువ్వు.
ఇక్కడ ఏమన్నా ఉన్నాయా? ముగ్గులు చిన్న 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 బాక్సులు ఉంటాయి కదా, అలాంటివి ఉన్నాయని. ఇంకా అయిపోయినట్టండి, షాపులు అయిపోయినాయండి, షాపులు అయిపోయినట్టు.